హలో అండి, అందరు ఎలా ఉన్నారు? This is Divya, welcome back to my channel మన పక్కింటి పిల్ల. యాక్చువల్లీ ఈ వ్లాగ్ పోస్ట్ చేయాలని అయితే అనుకోలేదు, జస్ట్ నార్మల్ హైకే కదా అని అనుకున్నా ఫస్ట్లో. బట్ కొన్ని సర్ప్రైజెస్ చూసాక మీతో షేర్ చేసుకుందామని అనుకున్నా. వీడియోని మాత్రం స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు. రెగ్యులర్గా వెళ్ళే డ్రైవ్లో ఒక చోటు చాలా బాగుంటుంది చూడ్డానికి. వింటర్లో అయితే చూసి చాలాసార్లు అనుకున్నా, అరే ఈ ప్లేస్కి నార్మల్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పి. సో అలా నిన్న వెళ్ళినాం. అండ్ నాకు తెలిసి కుదిరితే వింటర్లో తీసిన వీడియోస్ లేకపోతే ఫొటోస్ కానీ ఇక్కడ పెడతాను చూడండి. ఈ ప్లేస్లో వాటర్ దగ్గరికి వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అలా అని ఈ హైక్ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా రెస్ట్ మీరైతే చూడండి ఈ వీడియోలో.
సో అక్కడ కింద వాటర్ ఫాల్స్ పోతా ఉన్నాయి. సో ఇదే ఫ్లోలో ఇట్లా వెళ్ళిపోతున్నాం కిందకి. ఇక్కడ కనిపిస్తుంది టెంట్.
సో ఇది అక్కడ
సో ఇక్కడ ఎవరో క్యాంప్ ఫైర్ వేసుకున్నారు. ఎక్కడ టెంట్?
అదంతా.
ఏం టెంట్కి పాసిబుల్ అవుతుందో లేదో తెలియదు. ఏమ్మా ఇప్పుడు మళ్ళీ కింద నుంచి మనం అటు పైకి వెళ్తామా?
హ్మ్.
కానీ బాగుంది, ఇది కొత్తగా ఉంది అట్లే. అంటే ఇటు నుంచి ఇటు కిందికి వచ్చి పడవలేరా అవి. సో ఆ పై నుంచి అయితే ఇలా కిందకి వచ్చాం. ఓ ఓ ఎంత బాగుంది అసలు కింద అంత వాటర్ ఫాల్స్ వస్తా. ఇది కొంచెం జారుతుందేమో కదా, ఏం లేదా? సో ఇలా అయితే ఏమైనా గుర్తులు ఉంటాయి మనం తప్పిపోకుండా ఉండడానికి. ఈ ట్రైల్ త్రూ మొత్తం ఈ వాటర్ ఫాల్స్ ఉన్నంతసేపు మనకు ఒక ట్రైల్ అయితే ఉంది. కానీ చాలా బాగుంది వ్యూ మాత్రం. అమ్మా, ఇటు ఎక్కడ ఎట్లా ఎట్లా వస్తాం? చెట్టు మీదకి ఎక్కినావా?
ఆ! మధ్యలో దాని
ఏంటిది అది?
ఇది ఫైర్ ఏదో స్టార్ట్ అవుతది ఈజీగా దీంతో.
ఓకే, దాంతోనా?
దానికి వాడతారు. సో అక్కడ క్యాంపింగ్ చేసినాం కదా ఎవరో.
ఇట్లా రెండు గుర్తులు, ఒకటి పైకి ఒకటి కిందకి, లేకపోతే లెఫ్ట్ రైట్. ఇది ఎక్కడో చూసిన మొన్న మొన్న క్యాంపింగ్ దాంట్లో చూసింది అనమాట. ఇట్లా టూ ఉన్నాయి. సో అంటే ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ అన్నట్టు. అంటే రివర్స్ వెళ్ళిపోదామా, మనకు తెలియట్లేదు అసలు. ఇక్కడ గుర్తులు చూడండి, ఏ ఒక నాలుగు నాలుగు ఉన్నాయి అక్కడ.
ఏం కాదు.
మా బ్రిడ్జ్ మాత్రం భలే కట్టిరు. అక్కడ ఇంకో బుడ్డి బ్రిడ్జ్ ఉంది తెలుసా అటువైపుకి.
ఆ, అదే.
ఇంత క్లియర్ ఉన్నాయి వాటర్ అసలు. చూస్తావా, దిగుతావా ఏమన్నా? ఓ మళ్ళీ అటు రిటర్న్ వెళ్తే పైకి వెళ్తాం అనుకుంటా. ఇది బ్రూస్ ట్రైల్, ఇది కూడా బ్రూస్ ట్రైల్. ఇక్కడ నుంచి ఇంకేం లేదు, ఇది ఎండ్. సో ఇటు నుంచి వెళ్ళాలి.
డౌన్ అవుతుంది.
ఏంటి సాల్మన్? ఇది చూడు, చెట్లు మొద్దలు తీసి ఇలా స్టెప్స్ లాగా తీసినారు.
మనం పైకి ఎక్కువ.
ఉమ్, కానీ ఇదంతా బురద బురద ఉంది.
ఇప్పుడు ఇక్కడ కిందికి పోతే ఆ ఐస్ హాకీ అన్నారు చూడు,
బియా అబ్బియా. ఐసా, ఓకే ఓకే.
అది ఆ వ్యూ పాయింట్. దానికి ఆపోజిట్ సైడ్ ఉన్నాం.
అటు జారుతుందేమో ఇటు పోయింటే.
పద అక్కడ.
పోయమ్మ, జారి సస్తా అన్న. చి అప్పచ్చి అప్పచ్చి బే షూ అంత గబ్బు గబ్బు అయింది. బే బే. సో కిందకి కింద నుంచి అక్కడి నుంచి వెళ్ళి అటు ఎట్టెట్టుల్లో మొత్తం తిరుక్కొని వచ్చి ఇటు పైకి వచ్చినాం. యాక్చువల్లీ కొంచెం ముందుకెళ్ళి అటు నుంచి ఎట్టు వెళ్ళినాం ఎంట్రన్స్. ఇదంతా తిరుక్కొని ఇలా వచ్చినాం. That's the end of our hike.
అలా మేము కూడా రిటర్న్ స్టార్ట్ అయ్యామా. సో సడన్గా ఒక నక్క అయితే రోడ్డు మీద పరిగెట్టుకుంటూ కనిపించింది. వెంటనే ఇంకొకటి ఫాలో అవుతూ వచ్చింది. అండ్ అదే టైంలో మా వెనకల ఏ కార్ రావట్లేదు. యాక్చువల్లీ బిజీగా ఉండే రోడ్డే అది. అండ్ నేను సర్ప్రైజ్ అయ్యి చూస్తున్నా, అరే భలే కనిపించాయే అనుకొని. వెంటనే ఇంకొకటి అంటే దాని పిల్ల పరిగెట్టుకుంటే అది కూడా వస్తుంది వెనకల. యాక్చువల్లీ ఆ రెండు పెద్దవి కూడా కన్ఫ్యూజ్ అయ్యాయి అండ్ ప్రొటెక్ట్ చేస్తున్నాయి దాని పిల్లని. మేము వెయిట్ చేస్తున్నాం, అరే క్రాస్ అవ్వనీలే పిల్ల ఎందుకు మళ్ళీ అని చెప్పి. అండ్ అది యాక్చువల్లీ భయపడింది కార్ సౌండ్కి, సో వెనక్కి వచ్చేసింది. అండ్ మా కార్ దగ్గరకు వచ్చింది. అండ్ నాకు హ్యాపీ ఫీల్ అవ్వాలో అరే అయ్యో అని పాపం అని ఫీల్ అవ్వాలో తెలియదు కానీ బట్ చాలా క్లోజ్గా అయితే చూశాను అండ్ మంచిగా అనిపించింది. అండ్ అది అది కూడా అరుస్తూ ఉన్నింది. అండ్ వాళ్ళ మమ్మీ అనుకుంటా మళ్ళీ బ్యాక్ వెళ్ళింది పిల్ల దగ్గరికి. అండ్ కాసేపటికి ఇంకొకటి మాత్రం రోడ్డుకి అటువైపే ఉన్నింది, అంటే వెయిట్ చేస్తూ ఉన్నింది వస్తాయేమో రెండు మళ్ళీ అని. కాసేపు చూసి చూసి అది కూడా బ్యాక్ వెళ్ళిపోయింది దాని ఫ్యామిలీ దగ్గరికి. మేము ఆ షాక్ అంటారో లేకపోతే సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలో తెలియని ఫీలింగ్లో ఇంటికైతే వచ్చేసాం. వీడియో నచ్చింటే please like, share and subscribe. See you in next vlog.